అందరికీ నమస్తే అన్నలు, అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ AB007 YouTube channel, Bhadradri Kothagudem. నన్ను ప్రేమిస్తున్న మీ అందరికి కూడా నేను పెట్టే అనేక కార్యక్రమాలు కానీ, ఏదైనా సబ్జెక్ట్ మీద మాట్లాడడం కానీ అది శ్రద్ధగా విని నన్ను అభిమానిస్తున్న నా అన్నదమ్ములు, అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నేను మాట్లాడేది సబ్జెక్ట్ ఉంటేనే ఆ తర్వాత ఆ వాస్తవాలని వెలికితీసి మీ ముందుకు తేడానికి నేను ప్రయత్నం చేస్తాను తప్ప నా స్వార్థం కోసము, నాకేదో ప్రలోభాలకు లోబడడం కోసము, ఏదో బ్లాక్మెయిల్ చేయడం కోసము మనం చేయట్లేదు. ఉన్న వాస్తవాన్ని వెలికి తీసి ప్రజల ముందు ఉంచి ప్రజాక్షేత్రంలో రేపు పొద్దుగాల ఇలాంటి దుర్మార్గులు, నీచులు, నికృష్టులు ఈ సమాజంలో ఇట్లా పెద్ద మనుషుల లెక్క తిరుగుతున్నారు, వీళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి, ఇది ఈ సమాజము, ఈ ప్రజలు సరైన రీతిలో వీళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పేసి మనం మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మంచి కోసం ఆరాటపడడం జరుగుతుంది. ముఖ్యంగా మన విద్యానగర్ గ్రామ పంచాయతీ పరిధిలో అనేక మంది పెద్ద మనుషుల ముసుగులో దుర్మార్గాలు చేస్తారు. అక్రమ సంపాదన లక్ష్యంగా పెట్టుకొని విద్యానగర్ గ్రామ పంచాయతీ లో గల పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా ఒక అరాచకాలు జరుగుతున్నాయి, దుర్మార్గాలు జరుగుతున్నాయి. చూస్తేనేమో పెద్ద పెద్ద ఆశయాలు, పెద్ద పెద్ద ఆలోచనలు, అనేక త్యాగాల గురించి చెప్పుకుంటారు. కానీ ఇక్కడ చేస్తుంది యథార్థం అంటే స్థానిక సంఘటనలో మనకి ఏం తెలుస్తుందంటే వీళ్ళు ఏం చేస్తారంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు వీళ్ళు వాళ్ళ పార్టీల పేరు చెప్పుకొని బ్లాక్మెయిల్ చేయడము, చందాలు వసూలు చేయడము, దందాలు చేయడము, సెటిల్మెంట్లు చేసుకోవడము జరుగుతుంది. ఇది వాస్తవం, ఇది అందరికి తెలిసిన విషయమే. కానీ ఎవరు సమాజంలో ముందు పెట్టరు, ఎందుకంటే వాళ్ళకి భయం ఉంటుంది, ఏదైనా అవుతుందేమో అని చెప్పేసి, మమ్మల్ని ఏమైనా చేస్తారేమో అని చెప్పేసి ఒక భయము, భయభ్రాంతులు ఉంటాయి వాళ్ళకి. కానీ మనం ఏంటంటే మనం నిజాయితీగా పనిచేసి తప్పుని తప్పు అని చెప్పేసి, మంచిని మంచి అని చెప్పేసి, మనకి ఒక సరైన మార్గంలో నడవాలని చెప్పి మనం ఏమైతే ఆశపడతామో దానికి అనుగుణంగా బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇచ్చిన రాజ్యాంగం ఆర్టికల్ 19A ప్రకారము ప్రశ్నించే గొంతుకల, ఎందుకంటే కొంతమంది అమాయకత్వంతో ఉంటారు, కొంతమంది ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటారు, కొంతమంది వాళ్ళు ఏం చెప్పలేకపోతుంటారు. వాళ్ళ తరపున వారి గొంతుకై మీ ముందుకు నేను రావడం జరిగింది. మీరు ఏ దాడులైనా చేసుకోండి, మీరు ఏ కేసులైనా పెట్టుకోండి, మీరు ఏదైనా చేసుకోండి, నాకు ఏమీ కాదు.
మనం చేసే పని మంచి పని కాబట్టి నేను ఎవరికి భయపడేటోడిని కూడా కాదు. ముఖ్యంగా ఈ విద్యానగర్ గ్రామ పంచాయతీలో ఈ విషయం చెప్పే ముందు మీకు ఒక పెద్ద మనిషి గురించి చెప్పాలి. ఇప్పుడు 5 సార్లు ఎమ్మెల్యే అయ్యి సైకిల్ మీదనే దరిదాపుగా 20-35 సంవత్సరాల నుంచి ఆ సైకిల్ తొక్కుకుంటూనే జీవిస్తున్న గుమ్మడి నరసయ్యని మనం ఆదర్శంగా తీసుకోవాలి. వారి మంచి గాయకుడై, మంచి రచయిత అయి ప్రతి సమస్య మీద పాటలు పాడుతూ ఉన్న ఊరికి మంచి చేయాలని చెప్పేసి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన మా అందెశ్రీ గారు, బాబాయ్ గారు, ఆయన ఒక ఇరుకు గదిలో, మరి ఆయన జీవితాంతకాలం ఇరుకు గదుల్లో గడిపిన ఆయనను చూస్తుంటే, ఆయన పరిస్థితి చూస్తే చాలా బాధేసింది. అలాంటి వాళ్ళు ఆదర్శం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చి తెలంగాణ గీతాన్ని రచించడం మూలంగా కోటి రూపాయలు ఆయన సాయం చేసింది మా సారు, మా ముఖ్యమంత్రి గారు ఆర్థిక సాయం చేశారు. ఇప్పుడు కొత్తగా ఇల్లు మన ఎక్కడో కట్టుకుంటుండు, ఆ మేడ్చల్లో ఎక్కడో ఎక్కడో కట్టుకుంటుండు. కానీ ఆయన జీవితాంతకాలం కూడా దేనికి ఆశపడకుండా ప్రజలకి చైతన్యవంతం చేసుకుంటా అనేక ఉద్యమ పాటలు పాడుతూ అనేక సమస్యల మీద ఆయన గేయాలు రచించుతూ మంచి పేరు తెచ్చుకున్న మా అందెశ్రీ బాబాయి మేము ఆదర్శంగా తీసుకుంటాం. మా గద్దరన్న కాళ్ళకు గజ్జగట్టి చేతుల కర్ర పట్టి ప్రజా సమస్యల మీద, తెలంగాణ ఉద్యమం మీద ఆయన పోరాటం, ఈ దుర్మార్గుల మీద ఎవరైతే ఉన్నారో ఆంధ్ర పాలకుల మీద ఆయన పోరాటం చేసి తెలంగాణ రావడానికి స్ఫూర్తిగా నిలిచిన మా గద్దరన్న మాకు స్ఫూర్తి. అంతేకాని మీ చవట ఇక్కడ ఉన్న పనికిమాలిన సన్నాసులు పేర్లు చెప్పి, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే దొంగ సన్నాసుల గురించి మనకు అవసరం లేదు. ఎందుకంటే మనం నిజాన్ని చెప్పి, ఉన్న మాట చెప్పి ఊర్లో తిరిగేటోళ్ళం కాబట్టి మనం నిజాయితీగా పనిచేస్తాం. అట్లనే ఇప్పుడు మన గ్రామ పంచాయతీ, ఈ విద్యానగర్ గ్రామ పంచాయతీ పరిసర ప్రాంతాలు మొత్తం ఒక ముఠా మొత్తం ఒక చెడ్డి గ్యాంగ్ ఒకటి తిరుగుతుంది. అయితే దీని చెడ్డి గ్యాంగ్కి సహకరించేది ఎవరు? దండుపాలెం బ్యాచ్. వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారు? వీళ్ళు కబ్జాలు చేస్తూ ఉంటారు. ఈ దండుపాలెం బ్యాచ్ ఏమో ఇంటి పనులు వాళ్ళకి సహకరించుకుంటా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ఎన్ని గోసలు ఎన్ని విడుకలు ఇచ్చినా మీకు రాదమ్మా అని చెప్పడము, మీకు మీది కాదమ్మా అని చెప్పడము, దొంగ మాటలు చెప్పడము. వీళ్ళకి సహకరిస్తున్న ఇంకో చిపిరి గ్యాంగ్ అని ఒకటి ఉన్నది. ఈ ముఠా మొత్తము ఈ దొంగల బ్యాచ్, ఈ దండుపాలెం బ్యాచ్, చెడ్డి గ్యాంగు, చిపిరి గ్యాంగు, ఈ వీళ్ళు ఉండరు. వీళ్ళంతా ఒక గ్యాంగ్గా ముఠాగా తయారైపోయి ఈ విజయనగర్ గ్రామ పంచాయతీని మొత్తం ఇక్కడ ప్రభుత్వ భూముల్ని, చెరువుల్ని, కుంటల్ని ఎక్కడ పడితే అక్కడ ఊరు గుట్టకాడ కూడా చెరువులు మాయమైపోయినాయి మొత్తం. వీళ్ళ బాబు గారు చేసిన చెరువులు కాదు ఇవి. నిజాం నవాబు కాడ నుంచి గొలుసుకట్టు చెరువులు ఇవి. ఆ కాకతీయుల కాలం నుంచి ఉన్న చెరువులు. ఈ చింతలకుంట చెరువు ఇప్పుడు చెరువు కాదు, కాకతీయుల కాలం నుంచి ఉన్నది ఆ చెరువు. వీళ్ళు కబ్జాలు చేసుకుంటూ చేసుకుంటూ ఆ కట్ట మీద కడుతుంటే అరే దొంగ సన్నాసులారా కాపాడనని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పినా కూడా, ఆ పనికి మాలిన వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళు ఏ రోజు వచ్చినా దాఖలు కూడా లేదు. మనం ఈ సమాజాన్ని ఇంత ఇంత అప్రమత్తం చేసుకుంటా మనం ఇంతమంది చైతన్యవంతం చేసి వందలాది మంది చైతన్యవంతం చేస్తున్నాం మనము. కానీ వీళ్ళకి చీమ కుట్టినట్టుగా కూడా అనిపించకుండా నిమ్మకు నీరెట్టినట్టుగా వీళ్ళు ఏం చేస్తారంటే వచ్చి చూసి దీన్ని ఆపే ప్రయత్నం కూడా చేస్తలేరు ఈ దరిద్రులు. నేను ఎందుకంటున్నా అంటే కడుపు రగిలి అంటున్నా, ఉత్తి గంటలు నేను నా దగ్గర ఇన్ని పేపర్లు ఉన్నాయి వీళ్ళకి ఇచ్చిన. ఇంకో విషయం ఏంటంటే నేను మాట్లాడే మాటలు కూడా ఆ దొంగ సన్నాసులకి వినపడాలని చెప్పి వాళ్ళకి కళ్ళు తెరవాలని చెప్పేసి మాట్లాడతాను. వాళ్ళకి ఇంత కూడా జ్ఞానం లేదు. వాళ్ళ దగ్గర రిసిప్ట్ తీసుకుంటాను, మనం ఇచ్చిన కంప్లైంట్ ఏదైతే ఇచ్చినామో రిసిప్ట్ పేపర్ తీసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ వీళ్ళు మళ్ళీ రివర్స్గా మన మీద కూడా ఏదైనా మాట్లాడగలుగుతారు. అంత యాక్టివ్గా మనం పనిచేస్తాం. అయితే ఈ దొంగల ముఠాకి మొత్తం నాయకత్వం ఇక్కడ గ్రామ పంచాయతీలోనే ఉన్నది. మరి ఇంత ఘనము గ్రామ పంచాయతీ మొత్తం నాశనం అయిపోతా అంటే ఇన్ని మీరు చూడండి, గడిచిన 5 ఏళ్ల నుండి ఎంతోమంది ఈవోలు మారిండ్రు. ఒకరిద్దరు కాదు, నేను చూస్తాను ఏ 10-15 మంది మారిళ్ళు. మరి ఇంత దారుణాలు జరుగుతూ ఉంటే ఇక్కడ ఈ సిచ్యువేషన్ ఉంటే ఇక చిన్న పంచాయతీలుగా ఏర్పడ్డ తర్వాత రామోజీ కాలనీలో ఒక పంచాయతీ, ప్రత్యేకమైన పంచాయతీగా ఏర్పడ్డ తర్వాత ఆడ ఒక ముఠా ముఠా తయారైపోయి మొత్తం నాశనం చేసేసి ఆ చెరువులో మింగేసారు. ఆ చెరువును ఆపడం జరిగింది. దాని పూర్తి ఆధారాలు మన దగ్గర ఉన్నాయి. వాళ్ళు ఏమైనా చేసినా కూడా వాళ్ళకి పోయే కాలం వచ్చినట్టే, దాంట్లో డౌటే లేదు. ఇంకో విషయం ఏంటంటే మనము స్థానికంగా ఉండి మన ఊరిని డెవలప్ చేసుకుంటూ ఈ భద్రాద్రి కొత్తగూడెము అనేది ఒక చరిత్ర కలది. ఎందుకంటే ఇక్కడ వనరులు ఎక్కువ, ఇక్కడ ఉపాధి ఎక్కువ. సింగరేణి ఉంది, కేటీపీఎస్ ఉంది, స్పాంజర్ ఉంది, నవభారత్ ఉంది, కిన్నెరసాని డ్యామ్ ఉంది, సింగభూపాలెం చెరువు ఉంది, చింతలకుంట చెరువు ఉంది, అనేక ఇక్కడ head office, main head office ఉంది. తర్వాత ఇక్కడ జూనియర్ కాలేజీలు, ఐఐటీలు, ఐటీఐలు, తర్వాత అనేక ఇక్కడ అన్ని రకాలుగా వనరులు ఉన్నాయి. జూనియర్ కాలేజీలు అనేక ఉన్నాయి. ఇక్కడ ఎంతో డెవలప్ కావాలా, కానీ ఇక్కడ కానీయకుండా చేస్తుంది ఎవరు?
దీన్ని డెవలప్ చేయకుండా ఉంటే మా పబ్బం గడుపుతుందా, మా పబ్బం గడుపుకోవచ్చు అని చెప్పి అనుకునేది ఎవరు? ఇక్కడ చిపిరి గ్యాంగ్. ఈ చిపిరి గ్యాంగ్ని ఏం చేయాలంటే ఈ ఈ ఎలక్షన్లలో, రాబోయే ఎలక్షన్లో ఈ చిపిరి గ్యాంగ్ని ఊరు నుండి తరిమే విధంగా ఉండాలి. మనం చైతన్యవంతం లేకపోతే ప్రజలారా మనల్ని మోసం చేస్తూనే ఉంటారు. మనం ఏదైతే అడగకపోతే మాత్రం మన గొంతు కోస్తూనే ఉంటారు. ప్రశ్నించే గొంతు గల నేను మాట్లాడుతున్నా, ఏ సబ్జెక్ట్ మీదైనా సరే తప్పకుండా మీరు ఏదైనా సమస్య ఉన్నప్పుడు నాకు చెప్పండి, నా ఫోన్ నెంబర్ ఇస్తా, ఆ ఫోన్ నెంబర్ ఉంటుంది, నాకు మెసేజ్ చేయండి. తప్పకుండా దాని మీద స్పందించి నేను మాట్లాడడానికి మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా. మనం ఎవరికి భయపడేది లేదు, ఎవరి బెదిరింపులకి మనం అదిరేది లేదు. మనం నిజాయితీగా మాట్లాడే మనుషులము, ఉన్నది ఉన్నట్టు మాట్లాడే మనుషులము. కాబట్టి మన మీద కొద్దిగా కుట్రలు చేయొచ్చు. వాడు చేసిన మాత్రాన మనకేం కాదు, ఎందుకంటే మనం ఎక్కడ ఎవరికి లోబడే పుట్టలం కాదు, నిజాయితీగా బతికే మనుషులం కాబట్టి. ఇంకో విషయం ఏంటంటే మనం ప్రజలు కూడా కొంత చైతన్యవంతం కావాలి. మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో 4,01,640 ఓట్లు ఎంతో ఉన్నాయి. అక్కడ ఎంత 48% ఓట్లు పడ్డాయి. అంటే ప్రజలు ఈ ఓటు హక్కు అనేది వినియోగించుకోకపోతే రేపొద్దున ప్రశ్నించే హక్కు కూడా కోల్పోతారు. ఎందుకంటే నాకు ఇది రాలేదు, అది రాలేదు, నాకు ఇది ఈ పథకం రాలేదు, ఆ పథకం రాలేదు అడిగే అర్హత ఉండదు. ఓటు హక్కు అనేది భారత రాజ్యాంగం మనకు ఆర్టికల్ 326 ద్వారాగా ఎవరైనా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా స్వేచ్ఛగా ఓటేసి నీ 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 అభిప్రాయాన్ని మనం తెలుపుకోవచ్చు. ఎవరైతే సరైన అభ్యర్థికి నువ్వు ఎంచుకోవచ్చు అని చెప్పేసి భారత రాజ్యాంగం చెప్తాను. 326 ఆర్టికల్ ప్రకారము ఇది బాబాసాహెబ్ అంబేద్కరు మనకు స్వేచ్ఛనిచ్చిండు. నీ హక్కుని నువ్వు నీ ఓటు హక్కు అనేది ఖచ్చితంగా నువ్వు వినియోగించుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఈ ఓటు వేయని వాళ్ళకి రేపొద్దుగల పథకాలు రాకపోతే అడిగే హక్కు ఉండదు. అసలు ఈ దేశంలో జీవించే హక్కు తీవ్రవాదులతో సమానం. నాకు తెలిసి ఓటు వేయలేదంటే వాడు తీవ్రవాదితో సమానం. ఎందుకంటే అది ఓటు హక్కు అనేది ఒక చట్టబద్ధత వచ్చింది. దానివల్ల ఏమవుతుందంటే నీ ఓటు దొంగ ఓటు కాకుండా ఉంటుంది. నీ ఓటు వల్ల ఎవడైనా అవినీతి పరుడు ఉంటే, స్వార్థపరుడు ఉంటే వాడు ఓడిపోవడానికి కారణం ఉంటుంది. మంచివాడు ఎవరైతే ఉంటాడో వాడు గెలవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఎంతో చైతన్యంగా ఉండి మన ఓటు హక్కు అనేది ఖచ్చితంగా మనం వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చూసినాం, ఇటు అటు తారుమారైన అనుకో, మంచోడు ఓడిపోయి దొంగ గెలిచిండు అనుకో, మళ్ళీ అరాచకాలు వస్తాయి. అంటే ఓటు హక్కు అనేది ఎవరైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ, ఏ పార్టీలో ఈ పార్టీలో మంచోడు ఆ పార్టీలో మంచోడు అనేది ఏం లేదు. కొంతమంది దొంగ సన్నాసులు ఏ పార్టీలైనా ఉండొచ్చు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఓటు హక్కు అనేది భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు. మనం అందరం కూడా ఓటు హక్కు అనేది ఖచ్చితంగా మనం వినియోగించుకోవాలి. అట్లనే మిత్రులారా, నా వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి అన్న, 10 మందికి షేర్ చేయండి. ఇంకో 10 మందికి రీచ్ అవుతుంది. మనం చెప్పే సబ్జెక్టు 10 మందికి ఉపయోగపడుతుంది. ఏదైనా సమస్యలు ఉంటే కూడా నాకు చెప్పండి, తప్పకుండా మీ తరపున మీ గొంతుకనే నేను ప్రశ్నిస్తా అన్న. మీరు నాకు ప్రోత్సహిస్తున్న, నన్ను అభిమానిస్తున్న అలా అందరూ కూడా కామెంట్స్ రూపంలో చెప్తున్నారు. కొద్దిగా నన్ను ప్రోత్సహించే వాళ్ళు కొద్దిగా లైకులు కొడుతున్నారు. సంతోషం అన్న. మిమ్మల్ని నేను ఎప్పుడు మర్చిపోను. మీలాంటి మంచి వాళ్ళ దీవెనలు నాకు ఎప్పుడు కావాలా. మీకోసం, ఈ సమాజం కోసం ఖచ్చితంగా నేను మాట్లాడుతూనే ఉంటా. నన్ను ఎన్ని కష్టాలు, ఎంత ఎవరైనా ఆవేదనకు గురి చేసినా కూడా దేనికి లోబడకుండా నిజాయితీగా పనిచేస్తానని చెప్పేసి నీకు మాటిస్తూ మీ AB YouTube channel, మీ భూపతి ఆశన్న, జై భీమ్. అందరికీ ధన్యవాదాలు.